వాయిస్ ఓవర్ ఇద్దాము ఇద్దాము అనుకుంటూనే ఉంటాం రా, రోజు కుదరట్లేదు ఇది.
ఇంకా ఎడిట్ చేయాలి బ్రో నువ్వు తీసి.
ఎడిట్లు చాలా చేయాలి బ్రో.
తీసింది తీసినట్టు పెట్టేస్తావు.
అంటే ఎడిట్ అట్లీస్ట్ మినిమం వాయిస్ అని ఇస్తే.
ఆగు చెప్తా, అటు బాగుండిద్ది. ఆ పార్క్ అను మరి చిల్డ్రన్స్ ప్లే గ్రౌండ్ ఉండిద్ది.
ఎక్కడ?
చిన్నది కార్నర్లో. అక్కడ నుంచి బిల్డింగ్స్ అవి వ్యూ బాగుండిద్ది.
ఆ సైడ్ నుంచి వ్యూస్ బాగుంటుందా? బాగానే కట్టినారు ఇది కూడా, మొత్తం గ్రీనరీగానే ఉంది కదా.
వాటర్ ఎక్కువ నిలబడదు అసలు దీని మీద.
అందుకే కదా ఇది వేస్తారు. బాగుందిరా మొత్తం అంత గ్రీనరీగా.
ఈ పురుగుల పేరేందో నాకు అర్థం అవ్వదు.
సాలెపురుగు ఏదంటారు, సాలెపురుగు అది కాదు, అది పేడ పురుగా.
సాలి పురుగులు కాదు. అది కాదు, పేడ పురుగు అది ఎగిరేది.
ఎంత చూసుకుంటూ పోదాం మొత్తం.
ఇట్లా అక్కడ నుంచి ఒక పిక్ తీసుకో, ఆ నిలబడ్డాయి.
పిక్ కాదు బ్రో. ఒరే ఒరే ఇవి ఉన్నాయి బాతులు.
ఆ రెండు ఉన్నాయి కదా, ఒక పిక్ తీసుకో లాంగ్ నుంచి అటు పై కానొచ్చేటట్టు.
బాతులే కదా ఇవి? ఒకటి ఏది గోరింక ఉన్నట్టుంది,
కాదు, ఆ అవతలది ఏదో మరి
ఏ పెట్ట, ఇది మాత్రం బాతే.
ఇది బాతు.
అదే బాగుందిరా, గ్రీనరీగా సూపర్గా ఉంది అసలు వ్యూ కానీ.
Cadence 180 steps per minute.
హలో బడీస్ అని అలాగా మనం అనేసి అంతా ఒకటి ఒకటి స్లిమ్గా వీడియో చేసుకుంటా. ఆటో ప్లే అని ఇప్పుడు ఇది ఉంది తెలుసా, మైక్రోసాఫ్ట్ అదే
ఆటో ప్లేనా?
జోహో జోహో
విన్నా
జోహో జోహో వినలేదా?
విన్నా విన్నా.
కొత్తగా లాంచ్ అయింది.
ఆ,
మొత్తం బిల్డింగ్స్ అంతా ఇప్పుడు ఇక్కడే వస్తున్నాయి. నిదానంగా తీయాలి కదా, వచ్చిద్దారా నీకు? తీస్తాం చూడు.
అది క్యామ్ బాగా వస్తుంది. అది కెమెరా బాగా రాదు. పని చేయి, టచ్ పని చేయి ఇప్పుడు.
నా కెమెరా వస్తూనే ఉంటుంది తప్ప నేను ఎక్కడ పడితే తీస్తూనే ఉంటా. బాబుగాడు వీడు, మా పీజీ మేనేజర్ వీడు. ఓకే, ఇవి ఇలా తీస్తారా చెట్టు అంతా నీట్గా కిందకి అలాగే ట్రై చేద్దామని.
ప్లీజ్ ఈ కాయల పేరేమో మీరు అందరికీ తెలిస్తే ఒకసారి చెప్పండి, కామెంట్ చేయండి. ఓకే, ఏమో తెలుసా రైట్ నేమో?
తెలీదు.
మీ సైడ్కి వస్తాం. ఎంత 1 కిలోమీటర్ ఉంటుందా అది?
ఒకటి ఒకటి ఇది
ఈజీగా ఉంటుంది కదా. అయితే ఇట్లా ఉండడం కూడా చాలామంది వస్తారు రా. మన వాళ్ళు ఒకరిని చూసి ఒకరు వస్తారు. కానీ ఇదేంది మామిడికాయ చెట్టా? ఏం డిఫరెంట్గా ఉంది ఇది.
కాదు,
ఇంకా
ఇదంతా వేస్ట్ కాకపోతే
ఇట్లాంటివి మాత్రం బాగా ఇది అయిపోతాయిరా, చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఏమి ఇది మర్రి చెట్ట, మర్రి చెట్టు, రావి చెట్టు, మర్రి చెట్టు రాది.
రాగి చెట్టు,
రావి చెట్టు అంటే ఇది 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 రావిది,
రాగి చెట్టు అదే చేసుకో.
అది వేరు, ఇది బ్రో వేరు బ్రో, చాలా డిఫరెన్స్ ఉంటుంది దానికి.
ఇది
ఈ హైట్ నుంచి ఇది వస్తుంది.
ఇది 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 బాదం, బాదం పప్పు దీంట్లో వచ్చేది.
ఏది? ఇది బాదం చెట్టు, బాదం. అవును, ఈ చెట్లు వేరు.
ఈ చెట్టు అనేది ఇది ఇది ఇది
అదే అదే కొన్ని పెద్దగా వస్తాయి. బాదం పప్పు డిఫరెంట్లే
దీంట్లో కానీ కాయ లోపల పగలగొట్టి లోపల తింటారు.
వస్తాయి.
అదే అదే బాదం పప్పుగా. ఏం గుర్తులు అన్నీ చిన్నప్పుడు అన్నీ తిరిగేది తినేది.
వాళ్ళు తిరుగుతుంటే తింటుంటే పోతూ ఉంటే
ఏం గుర్తులు ఏ చెట్లు కానీ గుర్తు రావట్లా.
అక్కడ అక్కడ ఉంది ఆ ప్లే చేసే కానీ అంతా పిల్లలు.
ఉంది. ఆ పక్క ఇంకో పార్క్ ఉంది, అది బాగానే ఉండిద్ది.
ఇక్కడ తెచ్చేసినారా?
ఏడ వేసేది అన్నీ అన్నీ ఏసీఎస్ లేఅవుట్ అన్నీ ఏడ చేసుకొచ్చేసేసి
ఏసీఎస్ లేవుటా?
ఆ పక్క ఏసీఎస్ లేఅవుట్ మరి.
ఓహో, ఇది ఫిల్టర్ చేస్తారు.
ఈ పార్క్ దాటితే ఏసీఎస్. మనం వినాయక స్వామి గుడికి పోయినాం చూడు, కొంచెం ముందు లోపల పోయి.
ఇప్పుడు బాగా వచ్చిద్దిరా.
అరే నీ కెమెరా నుంచి ఆ బిల్డింగ్ ఫోటో మళ్ళీ ఇక్కడ వాటర్లో పడేలాగా ఒక ఫోటోలో 2-3 ఫొటోస్ తీ. నేను ఇప్పుడంతా కొంచెం బిజీగా ఉన్నా.
డ్యామ్.
వదిన ఫోన్ చేద్దామని ఇటు వచ్చిన, ఫోన్ చేసేది లేదు.
అవునా? అయ్యయ్యో!
అట్లని కాదు, మామూలుగా చేద్దాం అనుకుంటున్నా. ఫోన్ చేసింటే వాళ్ళ తమ్ముని కాడికి పోయినాం మేము. చాలా బాగుందిరా వ్యూ, డైలీ రావచ్చు.
వస్తల్లా పొద్దున్నే. పొద్దున్న వస్తల్లా.
రీఫిల్టర్ చేస్తా ఉంటారు వాటర్, ఇదంతా రీఫిల్టరే, ఫిల్టరేషన్.
అవతల పక్క ఉండిద్ది గబ్బు. అది గాని గబ్బు ఉండిద్ది.
మామూలే, ఏం చేస్తాం. అది చూడు ఓవర్ వ్యూ ఎట్టుందో, అమ్మ భయంకరంగా ఉంది ఇది. ఏ హైదరాబాద్లో ఇది కోర్టు ఉన్నట్టుంది అది. అరే ఇక్కడ ఈ సైడ్కి ఇది ఉంది గేటు.
మొత్తం 3 గేట్లు.
ఓహో, ఇవి మాత్రం మంచిగా తిని పడుకొని ఉన్నాయి రైట్, పని లేదు పాడు లేదు. Okay okay.
ఈ ఈ పార్క్‌లో షటిల్ ఆడుకోవచ్చు ప్రశాంతంగా. మామ
వద్దురా తమ్మి.
నేను ఇదిగో ఈ పార్క్. కింద ఒక step పైన ఒక
Okay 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 okay. ఆహాహాహా. Next time, better luck next time. పడవలు ఉన్నాయా?
వాళ్ళు అలైట్ ఆడతారు.
చేపలకా? ఆహా.
అన్న నాకు అర్థం అవ్వదు.
ఇక్కడ నుంచి ఇది
ఎక్కించుకుంటే చివరినైనా ఎక్కించుకోవాలి. లేదా ముందన్న ఎక్కించుకోవాలి. అటు ఇటు కాకుండా మధ్యలో ఎందుకు కూర్చోబెట్టుకుంటారు?
వాళ్ళ పయాచితకం తప్పు అది.
ఇప్పుడు చెల్లి కానీ ఎవరైనా కానీ ఏ రిలేషన్ అయినా కానీ
కరెక్టే, ఎవరైనా కానీ ఉంటే బ్యాక్ ఉండాలి, లేదంటే ఫ్రంట్ కానీ ఉండాలి.
లేదా ఫ్రంట్‌కి ఉండాలి. లేదా నీకు దగ్గర వాళ్ళు వాడు అన్నోన్ పర్సన్ అంటే వాడిని ముందు కూర్చోబెట్టి డ్రైవింగ్‌కి నువ్వు కూర్చో.
ఇక్కడ కూడా పూజలు చేస్తారా? బాగుంది.
ఆ నుంచి రన్నింగ్ కొడుతున్నావు నువ్వు అదైతే.
మధ్య మధ్యలో గ్యాప్ ఇస్తున్నాం బ్రో, అంత చేస్తున్నా అంతే.
ఎవరైతే
8 GB 5 GB 2 3 GB పడుతుంది. ఇప్పుడైనా కానీ ఏమంటే మనము గట్టిగా వాయిస్ తీసుకుంటా ఇది కొంచెం ఇది ఇది చేసుకుంటా పోతా ఉన్నాం అనుకో, బాగా వచ్చింది.
జాబ్ చేస్తే అలా ఉంటారు, జాబ్ చేయకపోతే ఇలా ఉంటారు పనులు.
ఒకరోజు కర్ర ఉంది కదా, కర్ర మీద పాము పనుకుని ఉంది. నాకు అదేదో అర్థం అవ్వక అరగంట సేపు చూసిన దాన్ని అంతే. కింద కర్ర నల్లది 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 నీళ్ళల్లో దాని మీద పనుకుని ఉంది కర్ర పాము.
ఆహా, ఇదా? దాని మీద
అది ఏంటిది అర్థం అవ్వక నిలబడి అట్టే చూసిన, అది కదిలేదాకా. చివర్లో అర్థమైంది అది పాము అని.
ఉంటాయి పాములు.
అదిగో జాంకాయ చెట్టు, ఆ పక్క ఒక జాంకాయ చెట్టు, ఏడవ జాంకాయ చెట్టు. ఇది జాంకాయ కాదు,
పొద్దున్న వస్తే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుందిరా ఇక్కడ.
బాగానే ఉండిద్ది,
ఒక 1 కిలోమీటర్ ఉంటుంది కదా ఈజీగా, ఈజీగా ఉంటుంది 1 కిలోమీటర్.
ఈజీ ఉంటుంది. పొద్దున్నే 2 రౌండ్లు ఏమో వాకింగ్, ఒక రౌండ్ ఏమో రన్నింగ్
అది బెస్ట్ రా డైలీ.
డైలీ.
యా జిమ్ అక్కర్లంగా ఫిట్గా తయారైపోతావు.
స్వెట్ రావట్లే, స్వెట్ వస్తేనే
ఎవరికి మన పీజీలో అంత పని చేస్తావు కదరా, ఇంకా స్వెట్ రావట్లా నీకు?
స్వెట్ రావట్లే, బాడీ స్వెట్ వస్తేనే. ఆ మొన్న ఇంటికి పోయినా చూడు నీ పెళ్ళప్పుడు,
ఆడ పని ఎక్కువైంది.
ఆ రోజు రెండు రోజులు సావును కింద మా అక్క చుట్టూ పారి గోడ కట్టించింది. I mean ఇది అదేంటి క్లాత్ ఉండిద్ది కదా, క్లాత్ పరదాలు అవి కట్టించింది. 2 రోజులు చెమటలు కారిపోయినాయి ఆ 2 రోజులు.
అరే ఇక్కడ నుంచి తీరా బాగా వస్తుంది. అలాగే అది ఇలా ఇలా పెట్టు, రొటేషన్ రొటేషన్ బట్టి ఇప్పుడు బాగా వస్తుంది, సూపర్గా వస్తుంది. నువ్వు ఇక్కడ ఇట్లా క్లిక్ చేయి, ఈ కింద క్లారిటీగా వచ్చిద్ది.
మనం తీసేది ఎఫెక్ట్. నాది నార్మల్ క్యామ్ అసలు రాదు.
నాకు ఉండే కెమెరాతోనే అడ్జస్ట్ చేసుకుంటున్నాం బ్రో. రా బ్రో, పోదాం రా బ్రో, మనం కొంచెం ఫాస్ట్గా వెళ్దాం బ్రో. రిస్ట్రిక్షన్సా? చెట్లు కోయకూడదు. ఇందాక జాబుకు పోయి వచ్చిన అమ్మాయి లాగా ఉంది. ఇంకా ఇక్కడ జిల్లేడు చెట్టు తెల్లదా ఇది నార్మల్దా?
జిల్లేడు చెట్టు ఓకే, తెల్లదే
తెల్లది కాదు.
తెల్లదే బ్రో.
ఏంది అది పూలు చూడు బ్రో, తెల్ల జిల్లెడు కాదు, నార్మల్ జిల్లెడు.
ఎర్రగా ఉన్నాయి పూలు.
ఓహో, తెల్ల జిల్లెడు అని ఒకటి ఉంటుంది. ఆహా, కిడ్స్కి బాగుంది ఈడ, ఎంజాయ్ చేసుకుంటున్నారు వీళ్ళు, దొరికింది కదా ఛాన్స్ అని. ఏనుగు, పెట్టలు, వాడు చూడు, వాడు చూడు, వాడు చూడు.
రివర్స్.
ఇక్కడ ఒక గేటు, మొత్తం మూడా? ఆహా, పోయేసి వస్తావా? సరే, పోయేస్తావు. నేను.